చీపురుపల్లి నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు Ganta Srinivasa Rao. దీంతో చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని కళా వెంకట్రావును కోరింది టీడీపీ అధిష్టానం. అయితే చీపురుపల్లి నుంచి పోటీ చేయనని Kala Venkata Rao తప్పుకున్నారు. ప్రస్తుతం meesala geetha పేరు పరిశీలిస్తుంది టీడీపీ అధిష్టానం. చీపురుపల్లి నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించారు Ganta Srinivasa Rao. దీంతో చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని కళా వెంకట్రావును కోరింది టీడీపీ అధిష్టానం. అయితే చీపురుపల్లి నుంచి పోటీ చేయనని Kala Venkata Rao తప్పుకున్నారు. ప్రస్తుతం meesala geetha పేరు పరిశీలిస్తుంది టీడీపీ అధిష్టానం. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర.
వచ్చే ఎన్నికల్లో చీపురుపల్లి నుంచి మంత్రి బొత్స సత్యనారాయణపై పోటీ చేయాలన్న తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రతిపాదనను దాదాపుగా మాజీ మంత్రి Ganta Srinivasa Rao తిరస్కరించారు. ఆయన తను అయిష్టతను ఇప్పటికే ప్రదర్శిస్తూ అధిష్టానం ముందు తన అభిప్రాయాన్ని చెప్పి వచ్చారు. 1-2 రోజుల్లో మరోసారి చంద్రబాబును కలిసి తాను చీపురుపల్లి వెళ్లబోవడం లేదనే విషయాన్ని చెప్పాలని గంటా భావిస్తున్నారు. ఈ క్రమంలోనే గంటా తర్వాత మిగిలిన ఆప్షన్స్ ఏమున్నాయనేది పరిశీలనలో ఉంది. మా సీనియర్ నేత కళా వెంకట్రావుతో పాటుగా విజయనగరం మాజీ ఎమ్మెల్యే meesala geetha పేరును కూడా అధిష్టానం పరిశీలిస్తోంది. అయితే అక్కడ స్థానికంగా ఉండే పరిస్థితులు కావచ్చు, తూర్పుకాపు సామాజిక వర్గానికి సంబంధించిన ముఖ్య నేతలను పోటీ పెట్టడం ద్వారా మంత్రి బొత్స సత్యనారాయణ హవాకు బ్రేకులు వేయాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన. ఆ దిశగా Ganta Srinivasa Rao మంచి అభ్యర్థి అవుతారని మొదట్లో భావించినప్పటికీ గంటా తాను వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా భీమునిపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని బలంగా ఉన్నారు. ఆయన ఆ విషయాన్ని అధిష్టానానికి ఇప్పటికే సూచాయిగా చెప్పారు. తనకు ఇప్పటి వరకు కూడా అంటే 25 ఏళ్ల రాజకీయ జీవితంలో తనకు ఒక ఫిక్స్డ్ గా కాన్స్టిట్యున్సీ లేకపోవడం కూడా ఈ రోజు సమస్యకు కారణం అనేది గంటా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఆయన భీమిలి గతంలో గెలిచి మంత్రిగా అవడానికి మంచి ఛాన్స్ వచ్చిన భీమిలి నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేయాలని భావిస్తున్నారు. ఆయన అందుకోసం పూర్తి స్థాయిలో సన్నాహాలు కూడా చేసుకుంటున్న పరిస్థితి. ఇప్పటికే కోర్ టీమ్ గా చెప్పుకుంటున్న గంటా వర్గం కూడా భీమిలిలో ఎన్నికల వ్యవహారాలను ప్రారంభించింది. ఒక విధంగా Ganta Srinivasa Rao బొత్స సత్యనారాయణ మీద పోటీకి మొదటి నుంచి కూడా అయిష్టంగానే ఉన్నారు. ఆయన అక్కడికి వెళ్ళడానికి దూరాభారం కావచ్చు, లేకపోతే పొరుగు జిల్లాకు వెళ్లి పోటీ చేయడం ఇష్టం లేదని చెప్పినప్పటికీ కూడా భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ మీద ఆయన చాలా ఆసక్తిగా ఉన్నారు. వచ్చే 2-3 రోజుల్లో చంద్రబాబును కలిసి ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పైపోతున్నారు. శ్రావణి,
ఎస్ రవిచంద్ర, మరి meesala geetha అయినా ఇంట్రెస్ట్ చూపిస్తారా బరిలో నిల్చోడానికి?
ఖచ్చితంగా అంటే చీపురుపల్లి నియోజకవర్గంలో దాదాపుగా 2 లక్షల పైన ఓటర్లు ఉంటే అందులో 1,40,000 వరకు తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా స్థానిక నాయకత్వం అయితే మరింత ప్రభావితం చేస్తుంది. స్థానికంగా ఉండే తూర్పుకాపు నాయకత్వమే అక్కడ కరెక్ట్ అయినదని తెలుగుదేశం పార్టీ కూడా భావిస్తుంది. ఈ నేపథ్యంలో గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే కేవై నాయుడుతో పాటు meesala geetha పేరును కూడా సీరియస్ గానే పరిగణిస్తోంది. ఖచ్చితంగా పోటీ ఏ స్థాయిలో ఉంటుంది, ఒక విధంగా పొలిటికల్ లెజెండ్ గా ఉన్న బొత్స సత్యనారాయణపై పోటీ ఎంతవరకు వస్తుందనే దానికన్నా ప్రస్తుతం కీలకమైన తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని బొత్స మీద పోటీ పెట్టడం ద్వారా ఓట్ల చీలికను తీసుకురావడం, ఆయన హవాను తగ్గించాలనేదే తెలుగుదేశం పార్టీ ఆలోచనగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే meesala geetha పేరును సీరియస్ గా పరిగణనలోకి తీసుకున్నట్టుగా మనకు తెలియవస్తోంది. శ్రావణి.
Right Ravichandra, thanks for the updates.